kavali నియోజకవర్గంలో టీడీపీ అధికారంలోకి వచ్చాక జరిగిన అభివృద్ధిపై, మరోపక్క వైసీపీ ఐదేళ్ల పాలనలో జరిగిన అవినీతిపై kavali M L A Daggumati Venkatakrishna Reddy Dodda Manohar Reddy కళ్యాణ మండపంలో ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ చర్చా వేదిక కార్యక్రమానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో పాటు kavali పట్టణానికి చెందిన పలువురు ప్రముఖులు కూడా హాజరు కావడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో అమృత పథకం పైలాన్ ధ్వంసంతో పాటు అక్కడ జరిగిన అవినీతిపై చర్చా వేదికలో ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వీటితో పాటు మరికొన్ని విషయాలపై కూడా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రజెంటేషన్ ఇవ్వడంతో పాటు వాటిని ప్రజల మధ్య పెట్టడం జరిగింది. అనంతరం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక kavali నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించడంతో పాటు అందుకు అయ్యే నిధుల వివరాలను కూడా చెప్పడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో kavaliలో మరింత అభివృద్ధి జరుగుతుందని ఈ సందర్భంగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వివరించారు.
చెప్పకూడదు. అందుకని చౌదరిపాలెం తీసుకొచ్చి ఆరు ముక్కలు చేసి ఆరు భాగాలుగా ఆడాడు వేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టు చేసి కోర్టుకు పోతే పైలాన్ కేసు మున్సిపాలిటీలో చర్చించరు, ఈ వాటర్ పైప్ లైన్ గురించి ప్రతి మున్సిపాలిటీలో చర్చించరు, నీళ్ళ ట్యాంకర్ల గురించి చర్చించరు, ట్యాపుల గురించి చర్చించరు, బ్యాంకు లోన్ గురించి చర్చించరు, kavaliలో అక్రమ లేఅవుట్లు ఇచ్చినా చర్చించరు. కాకుండా చెయ్యాలంటే అధికారులు తన గ్రిప్పులో పెట్టుకుని మున్సిపల్ ఎన్నికలు జరగనీయకుండా చేయడం కొరకు, మున్సిపాలిటీ జరపకుండా ఉండడం కొరకు ఆర్డినెన్సే ద్వారా కాకుండా బిల్లు పెట్టి అసెంబ్లీలో బిల్లు పెట్టి నాలుగైదు మున్సిపాలిటీకి లింక్ చేసి ఈ రోజు తెచ్చిన కారణాన నా తల కిందకి పెట్టి ఈ రోజు నేను పరిగెడుతున్నా మున్సిపల్ ఎన్నికలు జరపడానికి. మున్సిపాలిటీ ఎన్నికలు జరిపితే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల డబ్బులు ఆడ ఆగిపోయినాయి. వాళ్ళు ఎలక్షన్ జరిపితేనే ఇస్తారు. ఆ డబ్బు రావటంలా ప్రతి నెల ముప్పై ఎనిమిది లక్షలు మనం బ్యాంకు లోన్ కడుతున్నాం. ఇక్కడేమో ప్రజలకు నీళ్ళు ఇవ్వడానికి నీళ్లు లేనంతలో ట్యాంకర్లు పెట్టి తోలుతున్నాం. ఎన్ని రకాల నష్టం ఒక్క పాలకుడు నిర్లక్ష్యానికి బలైన kavali గురించి విజ్ఞత గల ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాకు ఎవరి మీద వ్యక్తిగత కక్ష లేదు. నేను పుట్టుకతో పేదవాడిని. నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే నా నుదుట రాతను రాసిన నా తల్లిదండ్రులు అంచెలంచెలుగా ఎదిగా ఈరోజు నాకు దేవుడు లాగా చంద్రబాబు దొరికాడు, మీకు అందరికి సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చాడు. ఇప్పుడు నేను సేవ చేయడానికి వచ్చిన తర్వాత నాయకుడికి ఉండాల్సిన లక్షణం ఎదుటివాడు తప్పు చేస్తేనే కరుణించాలి. నాయకుల దగ్గరికి ఎవరు వస్తారు?
పద్ధతి గలవాళ్ళతో ఏం పని ఉంటుంది నాయకుడి దగ్గరికి? తప్పు చేసినోడు, తప్పు చేయబడ్డాడు, ఇబ్బందులు పెట్టినోడు, ఇబ్బందులు కానీ అందరినీ ప్రేమించగలగాలి. పెద్ద మనిషికైనా ఓటే, మర్డర్ చేసినోడికైనా ఓటే. కానీ నాయకుడి దృష్టిలో ప్రతి ఓటర్ సామాన్యుడు బతకడానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడం మా బాధ్యత తప్ప ఇక్కడ ఎవరిని విద్వేషాలు పెంచడం నా నా వ్యక్తిత్వం కాదు. అందుకే నాటి నుంచి నేటి నేను ఒదిగిపోతున్నా తప్ప ఏ రోజు కూడా నేను పత్రికల ముందుకు రాలా. ఈ రోజు కూడా వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలి. మీడియా పేరుతో, ప్లస్ క్లబ్ పేరుతో పైలాన్ కూలగొట్టితే ఎస్ కూలగొట్టారు. ఈ ఐదు సంవత్సరాల్లో దానికి అయ్యే ఖర్చు పది పన్నెండు లక్షలు. ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి ఆ పైలాన్ని ఎక్కడ కట్టించినా ఈ రోజు అందరు ప్రజలు హర్షించేవాళ్ళు. ఎందుకు కట్టించలేదని నేను అడుగుతున్నా, ఎందుకు కట్టించలేకపోయారని అడుగుతున్నా. నీ డబ్బులు కాకపోయినా మున్సిపాలిటీ డబ్బులు పెట్టైనా కట్టించుంటే ఒక పాలకులుగా ప్రభుత్వానికి ఇచ్చే గౌరవాన్ని మనం చూపించిన వాళ్ళు అవుతుండేవాడు. కనీసం అది కూడా చేయలేని అసమర్థతకు పరిపాలన మా ప్రజలకు అవసరం అంటున్నా. ఇప్పటి వరకు నేను పైలాన్ ఎందుకు ఆపానంటే ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయిపోయిన తర్వాత రేపు ఐదో తేదీన మా కార్యకర్తల సమక్షంలో ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన పైలాన్ శంకుస్థాపన జరపడం కొరకే, ఇది ప్రజలందరికీ చెప్పి అక్కడ పైలాన్ కట్టడం కొరకే మా మలిశెట్టి సోదరుడు ఉన్నాడు, కనిపించినప్పుడల్లా పైలాన్ అంటే దానికి ఒక టైం రావాలి తప్పుడు అంటుండేవాడిని. దాన్ని రేపు ఐదో తేదీన శంకుస్థాపన చేయబోతున్నా. నా డబ్బులతో కట్టిస్తున్నా. ప్రతాపరెడ్డి కూలిస్తే నేను కడుతున్నా. ఇది ప్రతాపరెడ్డి కూల్చలేదని నమ్మకం ప్రజలకుంటే నేను ఎక్కడైనా క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. తప్పు చేసిన ప్రతాపరెడ్డి క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడని అడుగుతున్నా. ఇందాక మీరు చూశారు, ప్రతాపరెడ్డి మాటలు విన్నారు, వాళ్ళ కుడి భుజమైన సుకుమారెడ్డి చెప్పిన మాటలు విన్నారు. పత్రికా విలేకరులందరూ ప్రతాపరెడ్డి కూల్చాలంటున్నాడు, కూల్చకుండా చూడండి అని చెప్పి ఇచ్చిన నివేదికను మీరు చూశారు. ఇదన్నీ వాస్తవం నమ్మితే ప్రతాపరెడ్డి ఏం చేస్తారు? వీళ్ళ ప్రజానికి ప్రజలకు సేవ చేసేది. వీళ్ళు భక్షించడానికి వచ్చారు, వీళ్ళు భక్షించడానికి వచ్చారు. ఈ ఊరు పుట్టిన గడ్డ అతంది. నేను ఇంకా జలదంకి మండలంలో పుట్టా, నేను పెరిగేది కావలి, నా జన్మస్థలం బ్రాహ్మణ కాక. ఈ పాతూరు గడ్డ మీద పుట్టిన వ్యక్తికి ఈ కావలి స్థలాన్ని దోచుకోవడానికి హక్కు ఉందా నేను అడుగుతున్నా. ఇది కరెక్టా అని అడుగుతున్నా. దయచేసి విజ్ఞత. ఎందుకంటే నిన్న రోజున ఒక ట్రోల్ చేశాను, మాట్లాడితే ట్రోల్స్ ట్రోల్స్ వాడు బబ్బున్రా, క్వారీ రెడ్డిరా. ఎస్ నేను కంకర కొట్టుకుని ఎదిగా. ఎస్ నేను చెప్పు, వాళ్ళ అబ్బ మూటలు మోసి బతికాడు, మా అబ్బ పొలం దున్ని బతికాడు. మేమిద్దరం పునీతులమా? మేమిద్దరం జమీందారు కుటుంబం నుంచి వచ్చామా? ఇద్దరం కావలి వైశ్యాస్ దగ్గర ఒంటెత్తు బండి మీద మూటలు మోసిన రామ్ సుబ్బారెడ్డి, దగ్గుమాటి లక్ష్మీరెడ్డి పొలం లేకపోతే కౌలుకు తీసుకుని పొలం దున్ని అల్లం పండించి పంట పండించిన లక్ష్మీరెడ్డి కొడుకు నేను. మంచిగా చెప్పుకోవాలా? కావలికి సేవ చేయాలని రాజకీయాలకు వచ్చినప్పుడు ఇది సంస్కారంగా వ్యవహరించాలి. ఎవరికో ఖర్చులకి డబ్బులు అవసరం వచ్చినోడల్లా వాళ్ళ చేత వాట్సాప్లో పెట్టించడం దయించి సంస్కారం కాదనే విషయాన్ని చెప్పడం కొరకే సంవత్సరం రోజులు వెయిట్ చేశారు. ఇది వా ఇది తప్పు. అందరం పరిపాలిద్దాం, ప్రజలకు సేవ చేద్దాం. ప్రజల క్షేత్రంలో రేపు గెలుపు ఓటములు ఎట్లుంటాయో తెలియదు. అది ఎవరి చేతిలో? అతి భయంకరుడు, అతి పరాక్రముడు అభిమన్యుడు పద్మవ్యూహంలో చిక్కుకున్న చనిపోయాడు. ఏమో నేను చేసిన సేవలు ఎన్ని చేసినా రేపు కాలం కలిసి రాకపోతే ఓడిపోవచ్చేమో. రేపు ఎప్పుడో జరిగే ఓటమి కోసమో గెలుపు కోసమో ఇప్పుడు నుంచి ఏదో పనులు చేయాలా అనేది నా సిద్ధాంతం. అందుకనే దయించి అర్థం చేసుకుని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున ఈ పరిస్థితి చూస్తే డబ్బులు దుర్వినియోగం అయిపోయింది. ఇప్పుడు ఇది ప్రభుత్వ స్టేట్మెంట్ అండి. వాళ్ళు ఇచ్చిన వర్క్లో పైకి ఇప్పటికి తొంభై నాలుగు పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిపోయిందని, అమృత స్తూపానికి సంబంధించినటువంటి వర్క్ తాలూకు నీటి తాలూకు తొంభై నాలుగు పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిందని, అక్కడ ఉన్నటువంటి ఫోర్టీన్ కేఎల్ కింద వాటర్ సంపులు పూర్తయినాయని, వాటర్ సంపులు కంప్లీట్ కంప్లీట్ అయినాయని వీళ్ళన్నీ రిపోర్ట్లు రాసేసుకొని అన్నీ కంప్లీట్ అయిపోయినాయి కంప్లీట్ అయిపోయినాయి కంప్లీట్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి రాసేసుకొని ఈరోజు భూమిలో పాతేశారండి. ఇప్పుడు నీళ్లు ఇద్దామంటే పైపు లైన్లు లేవు, డబ్బులు లేవు, మొత్తం తినేశారు. ఇప్పుడు ఇరవై ఏడు కోట్లు నష్టపోయాం. ఇప్పుడు మళ్ళా దీన్ని రోస్ట్ రీస్టోర్ చేయాలంటే ఇప్పుడు మళ్ళా ముప్పై కోట్లు అవసరం వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అందుకే మీ ముందు పెట్టా, ఏం చేద్దాం, దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేద్దామా, దోషులను శిక్షించేదానికి ప్రయత్నం చేద్దామా, తప్పు చేసిన వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు కదని వదిలేద్దాం అనేది మీ నిర్ణయకే వదిలేస్తున్నా. ఇది పరిస్థితి అండి. తొంభై నాలుగు పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిపోతే తొంభై నాలుగు పర్సెంట్ కంప్లీట్ అయిపోయిందని ఈరోజు ఇక్కడ చాలా మంది గ్రామస్తులు ఉన్నారు. మద్దూరుపాడు వాళ్ళు ఒక్క ట్యాప్ అన్న బిగించారా? మద్దూరుపాడు వాళ్ళు ఉన్నారు, చెప్పండి, ఒక్క ట్యాప్ అన్న బిగించారా? ఇప్పటికి ఓన్లీ పన్నెండు వందల కనెక్షన్లు మాత్రమే ఇచ్చి పైకి పెట్టి ట్యాప్ బిగించలా. పన్నెండు ఏడు వేల ఐదు వందల ముప్పై కనెక్షన్లు ఇవ్వాలి. ఇప్పుడు అడిగితే కనెక్షన్లు ఇవ్వడానికి ట్యా భూమిలో పైపులు లేవయా, మేమేం చేస్తామంటున్నారు. ఇప్పుడు వచ్చిన ఏఈని డిఈని అడిగితే అయిపోయింది, ఇప్పుడు మేమేం చేయలేము, మళ్ళా కొత్త శాంక్షన్ రావాలి. ఏమైపోయినట్టు ఈ డబ్బు? ఇదా ఇదా మనకు కావాలి, ఇదా ఎమ్మెల్యేలు చేయదగ్గ పని, ఇదా జవాబుదారితనం అంటే, ఇదా పాలకులు చేయాల్సిన పని, ఇది ప్రజలకు సామాన్యులకు అర్థమయ్యే పని? ఇది అర్థం కాలేదని చెప్పి ఇంత విధ్వంసం చేయాలన్నా, అర్థం కాలేదని ఇంత దోచుకోవాలన్నా, అర్థం కాలేదు ప్రజలు ఆలోచించలేదని చెప్పి ఇంత దుర్మార్గానికి ఒడిగట్టాల్సిన అవసరం ఉందని దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కోడికి పది నోటీసులు పంపించా, రావటంలా. ఎందుకంటే చేయండి అంటే చేయటంలా. ఇప్పుడు అది అది కొలాప్స్.
ఇది కొలాప్స్. ఈ రోజున సీవేజ్ ప్లాంట్ ఆగిపోయింది, ప్రజలకు దాహం తెచ్చే అమృత పథకానికి సంబంధించిన డ్రింకింగ్ వాటర్ స్కీమ్ ఆగిపోయింది. ఈ విధ ఈ విధంగా రెండు ఆగిపోయినటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. మనం ఏం చేయాలో దయించి ఆలోచించండి అని చెప్పి ఈ సందర్భంగా ప్రజానీకాన్ని కోరుకుంటున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఒక ఇంకొక విన్యాసం అండి. ఇది ఒక కొత్త విన్యాసం. ఎక్కడైనా రోడ్డు పక్కన టెలిఫోన్ కేబుల్స్ కానీ, ఎలక్ట్రికల్ పోల్స్ కానీ, ఇంకేదైనా పైప్ లైన్ కానీ ఉన్నప్పుడు రోడ్డు విస్తరిస్తుంటే ఆ రోడ్డు వాళ్ళే ఆ పైప్ లైన్ కాస్ట్ను భరించాలి. కరెంటు స్తంభాలు ఉంటే స్తంభాలకు కూడా డబ్బు కట్టాలి, టెలిఫోన్ కేబుల్ ఉంటే టెలిఫోన్ కేబుల్ కట్టాలండి. ఇప్పుడు భాష్యం స్కూల్ దగ్గర నుంచి మద్దూరుపాటికి నేను రోడ్డు వేపిస్తున్నా, నేను కాదండి కాంట్రాక్టర్ చేత. మీరు చూసుంటారు డ్రైనేజీలు అక్కడక్కడ ఆగిపోయింది, ఎందుకంటే కరెంటు స్తంభాలు ఉన్నాయి. దీనికి మార్చడానికి కరెంటు వాళ్ళు డబ్బులు కడితే తప్ప కరెంటు వాళ్ళు మార్చరు. పైప్ లైన్ ఉంటే పైప్ మున్సిపాలిటీకి డబ్బు కట్టాలి. ఒక దుర్మార్గమైన పరిస్థితి ఏంటంటే దుత్తలూరు నుంచి కావలికి బైపాస్ మెయిన్ రోడ్డు వస్తుంది, నేషనల్ హైవే వస్తుంది. కావలి మంచినీటి సదుపాయం చేసే పైప్ లైన్ కావలి మున్సిపాలిటీకి సంబంధించిన పాత పైప్ లైన్, కొత్త పైప్ లైన్ కాకుండా పాతది, పాత పైప్ లైన్ దానిలోంచే మొన్నటిదాకా మనం నీళ్లు వస్తుంది. ఆ పైప్ లైన్ షిఫ్ట్ చేయాలి వాళ్ళు. షిఫ్ట్ చేసి ఆ డబ్బులు కట్టాలి వాళ్ళు. మున్సిపాలిటీ కన్నా కట్టి మున్సిపాలిటీ అన్నా వేసుకోవాలా, లేదంటే వాళ్ళు మార్చి ఇవ్వాలి. ఇది యాక్ట్. ఎక్కడైనా వాళ్ళ స్థలంలో మన పైప్ లైన్ వేసుకున్నా వాళ్ళ అవసరానికి మార్చమన్నప్పుడు వాళ్ళు ఆ డబ్బులు కట్టాలి. కట్టాల్సి ఉంటే బుడంగుంట దగ్గర నుంచి కావలి మున్సిపాలిటీ దగ్గర ఎనిమిది కోట్ల రూపాయల పైప్ లైన్ని కాంట్రాక్టర్తో కుమ్మక్కై, అధికారులు నాయకులు కాంట్రాక్టర్ కుమ్మక్కై రేత్రి రేత్రి పగలగొడితే కావలి మున్సిపాలిటీకి వచ్చిన నష్టం ఏడు కోట్ల చిల్లర. ఏం చేశారు ఈ ఐదు సంవత్సరాల నాయకులను అడుగుతున్నా. ఒక్కసారి చూపించమ్మా. మీరు ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది. ఉదయగిరి రోడ్లో ఫారెస్ట్ పక్కన పడిన శిలా పలకాలండి ఇవన్నీ. పగలగొట్టి పైపులు పగలగొట్టిన పైపులేను మా మిత్రులకి అవి కనిపించవు. క్వారీ రెడ్డి ఏం చేస్తున్నాడు అవి రాస్తారు మా వాళ్ళు. కావలి ధ్వంసమైనటువంటి పైప్ లైన్ అండి అది. కావలిలో ధ్వంసం చేసిన పైప్ లైన్ షిఫ్టింగ్కి నేషనల్ హైవేలు ఈ పైప్ లైన్ షిఫ్ట్ చేయాలంటే డబ్బన్నా కట్టండి, మేము వేసిన ఎస్టిమేషన్ ప్రకారం పైప్ లైన్ వేయండి అని అడుగుంటే ఈరోజు మనకి అమృత ద్వారా వచ్చిన ఒక పైప్ లైను, పాత మనం ఇప్పటి వరకు నీళ్లు తాగుతున్న ఆ పైప్ లైన్ ఉండుంటే ఈరోజు ఎప్పుడైనా ఈ పైప్ లైన్ లీకేజ్ వస్తే ఆ పైప్ లైన్ వాడేవాడు. ఏమి లేకుండా కుమ్మక్కై కుమ్మక్కై నా పరిపాలనలో జరిగి ఉంటే నేను రాజీనామా చేస్తా. వాళ్ళ పరిపాలనలో ధ్వంసం చేశారు ఈరోజు నా పరిస్థితి.
ధ్వంసం చేశారు. దానికి నేను ఎమ్మెల్యేకి వచ్చిన తర్వాత లెటర్ పెట్టి నేను మున్సిపల్ కమిషనర్ చెప్పి మీరేం నిద్రపోతున్నారా, ఏం చేస్తున్నారు మీరు ఏ అని నేను పెడితే మున్సిపల్ కమిషనర్ చేత నేను నేషనల్ హైవే వాళ్ళకి నేను లెటర్ పెట్టించా. నేను వచ్చి ఎమ్మెల్యేగా గుర్తించక ముందు మూడు సంవత్సరాల నాడు జరిగిన విధ్వంసం అది. నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఈ కావలి మనది, కావలి మున్సిపాలిటీ ఆస్తిని ధ్వంసం చేస్తే మీరు చూస్తూ ఊరు ఎట్లా ఊరుకున్నారు అన్నప్పుడు ఆయన లెటర్ పెట్టాడు. నేను లెటర్ పెట్టి ఎన్హెచ్ ప్రాజెక్ట్ డైరెక్టర్ని కలిసా, మంత్రి నారాయణ కలిసి అతి తొందరలో ఆ డబ్బులు మళ్ళా నేను వెనక్కి తెప్పిపోతున్నాను కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది లెటర్. చమ్మలపాలెం దగ్గర నుంచి ఐడిఎస్ నుండి బాపూజీ నగర్ మెయిన్ పంపింగ్ సంబంధించినటువంటి పద్దెనిమిది సంవత్సరాలు ఏంటంటే ఏడు కోట్ల నలభై లక్షల రూపాయల పైపులన్నీ ధ్వంసం చేస్తే పని పట్టి పట్టినట్టున్నా. ఈ విషయాలు గత ఐదు సంవత్సరాల్లో కావలి, నేను ఓన్లీ చెప్పేది కావలి ప్రజలకు సంబంధించిన డ్రింకింగ్ వాటర్ శానిటేషన్ సంబంధించిన విషయాలు మాత్రమే చెప్పాలి ఈ రోజున. ఇక ఎవ్రీ ఆరు నెలలకి గతంలో జరిగిన విధ్వంసాలు ఇంకా చాలా ఉన్నాయి. ఓన్లీ ఈ రోజున మున్సిపాలిటీలో డ్రింకింగ్ వాటర్ మీద ఇరవై ఏడు కోట్లు నష్టపోయాం. ఉడంగుంట దగ్గర నుంచి కావలికి వచ్చే మన సంబంధించిన పైపులన్నీ షిఫ్టింగ్ పేరుతో షిఫ్టింగ్ పేరుతో మార్చాల్సిన పైపులన్నీ ధ్వంసంగా పగల కొడితే నష్టపోయినటువంటి డబ్బు ఏడు కోట్ల నలభై లక్షలు. ఇప్పుడు మేము కరస్పాండింగ్ చేస్తున్నాం. ఇప్పుడు పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను స్టార్ట్ చేశా. అధికారులు మర్చిపోతే నేను అడిగా దానికి డబ్బులు కట్టారా లేదంటే కట్టలేదంటే మేము ఇప్పుడు స్టార్ట్ చేశాం. అంటే ఇంక దేనికి ఎమ్మెల్యే? మేము ఎమ్మెల్యేలు ఉన్నా లేకపోయినా కావాలి మున్సిపాలిటీ చీదులు జిమ్మద్ది, డ్రైనేజీలు క్లీన్ చేస్తుంది. మేము చేయాల్సింది సూపర్వైజర్. ఈ కావలి మంది ఈ ప్రాంత అభివృద్ధి చేయాలంటే నిరంతర అధికారులతో రివ్యూ చేసుకుంటూ మేము పరిశీలించుకుంటూ ఎక్కడ సిమెంట్ రోడ్లు అవ్వాలా, ఎక్కడ ఏం కావాలో మేము తేవాలి. తెచ్చే మేమే తినటం స్టార్ట్ చేస్తే ఇంకా ప్రజలు ఎవరికి చెప్పుకుంటారు? దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ పైలాన్ కూల్చివేత కారకులు ఎవరో మీ ముందు పెట్టాను. రెండు అమృత పథకం వల్ల ఎంత నష్టపోయా మీ ముందు పెట్టాను. సీవేజ్ ప్లాంట్ వల్ల ఏమైపోయామో మీ ముందు పెట్టాను. అదేవిధంగా ఉదయగిరి రోడ్డుకు సంబంధించినటువంటి వాటర్ పైపులను ఎలా ధ్వంసం చేసి ఈరోజు మున్సిపాలిటీకి ఎంత నష్టం కలిగిందో ఈ ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి చేయకపోగా మున్సిపాలిటీకి వచ్చిన నష్టం అది ఒక ఇరవై ఏడు కోట్లు, ఇది ఒక ఎనిమిది కోట్లు, అంటే దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలు మున్సిపాలిటీ డబ్బు ఆంఫట్ అయిపోయిందనే విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని మీ ముందుకు తీసుకురావడం కొరకు మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ.
ఈ వన్ ఇయర్ కాలంలో నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని నేను తెచ్చినవి కాదు, గత గవర్నమెంట్లో శాంక్షన్ అయిన కాంట్రాక్టర్లను పిలిచి పిప్పి చేస్తే, కాంట్రాక్టర్లను భయపెడితే, కాంట్రాక్టర్ని గ్రావెలకి, ఖర్చులకి, ఫంక్షన్లకి డబ్బులు అడగడం స్టార్ట్ చేస్తే కాంట్రాక్టర్లు పరారైనటువంటి వైనం నుంచి, గత విధ్వంసం నుంచి అభివృద్ధి వైపుకు అదే కాంట్రాక్టర్లు, అదే వైసీపీలో ఉండేటువంటి కాంట్రాక్టర్ని నేను తీసుకొచ్చి పాత వర్కల్ని మళ్ళా ఈరోజు నేను బిగిన్ చేపిస్తే ఈరోజు తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, దగదర్తి రోడ్డు కావచ్చు, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటి ముందు ఉన్నటువంటి రోడ్డు కావచ్చు, ఈరోజు బ్రిడ్జి కావచ్చు, భాష్యం స్కూల్ దగ్గర నుంచి మద్దూరుపాడు దగ్గర రోడ్డు కావచ్చు, ఈరోజు kavali పట్టణం పెరగబోతుంది. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా కావలిని అభివృద్ధి చేయాలి కాబట్టి kavali trunk రోడ్డుని ఇంకా విస్తరణ చేయాలనే ఆలోచనతో ఈరోజు ఎన్హెచ్ నేషనల్ హైవే వాళ్ళతో మాట్లాడి లెటర్లు పెట్టి పదిహేడు కోట్ల రూపాయలు మళ్ళీ ఈరోజు శాంక్షన్ చేస్తే బిట్స్ కాలేజీ దగ్గర నుంచి భాష్యం స్కూల్ వరకు ఉన్న రోడ్డుకి, షాపులకి రోడ్డుకి మధ్య ఉన్న మట్టి రోడ్డు కూడా కనిపించకూడదు, మట్టి అనేది రోడ్డు మీద రాకూడదు, చిమ్మటానికి కష్టంగా ఉంది, ప్రజలు వర్షాలప్పుడు బురదలో తిరగాల్సిన పరిస్థితి వస్తుంది, దాన్ని కూడా సిమెంట్ రోడ్డు వేయాలనే ఉద్దేశంతో ఈ రోజు పదిహేడు కోట్ల రూపాయలు మంజూరు చేపించాం. శాంక్షన్ అని రేపు తొమ్మిదో తేదీన టెండర్లు పిలిచారు, అయిపోయింది. సంక్రాంతి నాటికి కావలిలో కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి భాష్యం స్కూల్ వరకు ఎక్కడ కూడా రోడ్డు పక్కన మట్టి అనేది లేకుండా ఈ రోజున సిమెంట్ రోడ్లు వేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకపోతే కలికి యానాదిరెడ్డి దగ్గర నుంచి ముసునూరు దగ్గర గతంలో వైసీపీ గవర్నమెంట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు కావలికి వచ్చినప్పుడు ఘనంగా చెప్పారు, యాభై ఆరు కోట్ల రూపాయలు ఇంతెత్తి ఇన్ని ఇంతెత్తున్నాయి ఇంతెత్తి ఇట్టెత్తి చెప్పారు, యాభై ఆరు కోట్లు శాంక్షన్ చేశారని. ప్రతాప్ రెడ్డి గారి ఇంటి ముందు రోడ్డు కాలువలు కట్టారు, కాంట్రాక్టర్ని పిండారు, వాడు భయపడి పారిపోయాడు. ఇప్పుడు కాంట్రాక్టర్ డబ్బులు లేదని వర్క్ క్యాన్సిల్కి రాశాడు, క్యాన్సిల్కి రాశాడు ప్రతాప్ కుమార్ రెడ్డి. అది కూడా వీడియో నాకు చూపిస్తా. ఆయనే చెప్పాడు కంకర లేదని, కంకర లేక క్యాన్సిల్ చేశాను. చేస్తే ఈరోజు అది క్యాన్సిల్ అయిపోతే మళ్ళా ఈ రోజున నేను ముప్పై ఐదు కోట్లకు మళ్ళా నివేదికలు తీసుకుని ఈరోజు గవర్నమెంట్కి సమర్పించడం జరిగింది. అందుకోసమే మొన్నటి మొన్నటి రోజున ఆర్అండ్బి మినిస్టర్ని కావలికి తీసుకురావడం, ఆ రోజున ఆయనకు ఆ రోడ్డు చూపించడం, ఆ రోడ్డు యొక్క ఆవశ్యకతను చూపించి అతి తొందరలో మన దేవుడైన చంద్రబాబు నాయుడు ఆ ముప్పై కోట్లు ముప్పై ఐదు కోట్లు కూడా ఇస్తాడని ఎదురు చూస్తూ ఉన్నా. మనల్ని అడిగాను, ఆయన్ని మన కావలికి ఆహ్వానించా, ఈ నెల ఇరవై ఒకటి వస్తానని చెప్పాడు. అయితే తర్వాత యోగా డే అదే రోజు అయినందువల్ల నెక్స్ట్ మంత్ బహుశా ఫిక్స్ అవ్వచ్చేమో. రేపు సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలు నాకు మళ్ళీ ఆయన అపాయింట్మెంట్ ఇస్తున్నాడు. రేపు పోతే నాకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు వస్తారు, ఒత్తి చేతులతో రాదు, ఏదో ఒకటి ఇయటానికి వస్తారు కాబట్టి ఆ మహానుభావుడు ఇక్కడికి వస్తే మన ప్రాంతానికి మళ్ళీ కొంత ఇచ్చిపోతాడు. మొన్న మహానాడు జరిగితే వెయ్యి వెయ్యిన్ని ఐదు వందల కోట్లు కడపకి ఇచ్చాడు. రేపు కావలికి వస్తే ఒక నూట యాభై కోట్లు ఇస్తే చాలు కదా అని ఆయన ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నానని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ఈ రోజు మన డెవలప్మెంట్ యాక్టివిటీస్కి సంబంధించినటువంటి ఐవీని ఒకసారి చేస్తే ఫస్ట్.